నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam నగర శివారు పదహారవ డివిజన్ దంసలాపురం సమీపంలో నిర్మాణంలో ఉన్న గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారికి ఎగ్జిట్ ఇవ్వాలి అని కోరుతూ స్థానికులు పందిళ్ళపల్లి, రామకృష్ణాపురానికి చెందిన అఖిలపక్ష ప్రజలు ఆందోళన నిర్వహించారు. రహదారి నిర్మాణ పనులు కొనసాగకుండా అడ్డుకున్నారు. ఈ మేరకు ఖమ్మం విజయవాడ ప్రధాన రహదారిపై నిర్మాణ పనుల వద్ద సంబంధిత వాహనాలను నిలిపివేసి ధర్నా చేపట్టారు. సమస్య పరిష్కారానికి మూడు నెలల క్రితమే కేంద్ర మంత్రులకు, సంబంధిత అధికారులకు స్వయంగా విన్నపించామని, ఆ మేరకు రహదారిని పరిశీలించి ప్రతిపాదన కూడా వారు తమకు సానుకూలంగా పంపించారని ఆందోళనకారులు పేర్కొన్నారు. కానీ ఇవేమీ పట్టించుకోకుండా నిర్మాణ పనులు పీడీ తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఏ నిర్మాణ పనులు చేపట్టినా ప్రజాభిష్టమే పరమావధిగా ఉండాలి అని సూచించారు. కార్యక్రమంలో పదహారవ డివిజన్ కార్పొరేటర్ మేడారం వెంకటేశ్వర్లు, అఖిలపక్షం నాయకులు మందడపు ప్రసాద్ రెడ్డి, సత్యాల మధు, మందడపు ప్రభాకర్ రెడ్డి, వెంకటరామారెడ్డి, సత్యాల వెంకటేశ్వర్లు, మందడపు బ్రహ్మారెడ్డి, కృష్ణారెడ్డి, నల్లగట్టు శ్రీనివాస్, మందడపు సత్యనారాయణ రెడ్డి, రామకృష్ణారెడ్డి, అయినాల శ్రీనివాస్ రెడ్డి, బొమ్మశెట్టి రమేష్, నందకిషోర్, నర్సిరెడ్డి, శెట్టి మోహన్ రావు, పెండల శ్రీను, వాకా సీతారాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎగ్జిట్ వచ్చేంత వరకు నిర్మాణ పనులను వెంటనే దంసలాపురం వద్ద గ్రీన్ ఫీల్డ్ హైవేకు, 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 దంసలాపురం వద్ద గ్రీన్ ఫీల్డ్ హైవేకు
ఎగ్జిట్ పాయింట్ కావాలి. దంసలాపురం వద్ద ఎగ్జిట్ పాయింట్ కావాలి. ఆపాలి, ఆపాలి, నిర్మాణ పనులు వెంటనే ఆపాలి. ఆపాలి, ఆపాలి, నిర్మాణ పనులు వెంటనే ఆపాలి. ఆపాలి, ఆపాలి, నిర్మాణ పనులు వెంటనే.
తుమ్మల గారు కూడా చెప్పిండు మొన్న, కేటీఆర్ గారు చెప్పిండు.
సార్. పీడీ సార్ గారు జేబులో వచ్చి డబ్బులు పెడతానని చెప్పి మన దిశ మీటింగ్ లో మాట్లాడిండు. పీడీ గారు ఏం చెప్పిండు? ఎనభై కోట్ల అనవసరం, నువ్వు ప్రాజెక్ట్ డిజైన్ చేసి పంపించు, చేయించుకొచ్చే బాధ్యత నాదని అమ్మగారు చెప్పారు. ఆ మీటింగ్ అధ్యక్షతగా ఉంది. అయినా సరే మీ పీడీ గారు జేబులో వచ్చి డబ్బులు పెట్టినట్టు ఎనభై కోట్లు అయితే డెబ్బై కోట్లు అయితే ఈయనకెందుకండి ఆ పీడీ గారికి ఆ డబ్బులు? మేము ఎకరం నాలుగు కోట్ల ఎకరం నాలుగు కోట్ల భూమిని నలభై లక్షలకి ముప్పై లక్షలకి అప్పనంగా అంటగట్టాము.
యాభై లక్షలకి అప్పలంగా ఇచ్చినాం.
మాకు ఎగ్జిట్ అయిపోతే ఎవరి కోసం? మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ ఇక్కడ ఎగ్జిట్ రాకుండా మాత్రం వదిలిపెట్టే ముచ్చట్లేదు.
ఎగ్జిట్ పడాలి.
ఇక్కడ పని చేయనేమో, మమ్మల్ని తీసుకుపోయి అందరిని అరెస్ట్ చేసి లోపల వేసినా పర్వాలేదు, మేము పని ఆపుతాం.
ఖమ్మానికి ఆనుకొని ఉంది, ఖమ్మం నగరానికి ఆనుకొని ఉంది.
ఇప్పుడు సమర్పించుకోవడం జరిగింది. కానీ ఈరోజు గ్రామ ప్రజలందరూ కలిసి మేము మా ప్రాణాలు
దేవరపల్లి వెళ్ళే గ్రీన్ఫీల్డ్ హైవే జాతీయ రహదారి పనులు ఈరోజు ఆపడం జరిగింది. ఎందుకు ఆపినామంటే ఖమ్మం నుంచి విజయవాడ కొన్ని వందల గ్రామాలు రహదారి ఇది. ఈ రహదారికి అనుకుంటున్నటువంటి గ్రామాలు మొత్తం కూడా ఇక్కడ మాకు ఎగ్జిట్ ఇవ్వడం లేదు. ఎగ్జిట్ ఇవ్వమని చెప్పేసి అందరం ఈరోజు ధర్నా చేసినాం.
జాతీయ రహదారి పనులు ఆపడం కూడా జరిగింది. మేము మొన్న కూడా తుమ్మల నాగేశ్వరరావు గారిని కలిస్తే తుమ్మల గారు నేషనల్ హైవే అథారిటీ గిరిధర్ గారిని చెప్పి ఇక్కడ ఎగ్జిట్ ఇచ్చే మార్గం చేయండి అని చెప్పేసి ఆయన గారు కూడా చెప్పడం జరిగింది. దానికి గిరిధర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఆ రోజు తప్పకుండా చూస్తామంటే మేము ప్రయత్నం చేస్తామన్నారు. అందులో భాగంగా దీని మీద ఎటువంటి పురోగతి లేదు. కావున ఈ రోజు మేము అందరం అన్ని గ్రామాల ప్రజలు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి నేషనల్ అథారిటీ అది పనులు ఆపడం జరిగింది. తప్పకుండా మీరు ఎగ్జిట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఇక్కడికి ఆపడానికి వచ్చిన ప్రజలందరికీ, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు దంసలాపురం మాజీ ఎంపీ సత్యాల మధు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఖమ్మం దేవరపల్లి
జన అవసరాల కోసం ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర భూముల్ని తక్కువ రేట్లు తీసుకొని కనీసం మాకు దంసలాపురం హైవే గ్రీన్ఫీల్డ్ హైవేకి ఎగ్జిట్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం అని మేము తెలియపరుచుకుంటున్నాము. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించి మాకు గ్రీన్ఫీల్డ్ హైవేకి ఎగ్జిట్ కల్పించవలసిందిగా కోరుతున్నాం.
దాదాపు నూట యాభై గ్రామాలకి లింక్ ఇది. విజయవాడ పోయే మెయిన్ రోడ్ కాబట్టి విజయవాడకి లింక్ లింక్ రోడ్డు అయ్యి ఇక్కడ ఎగ్జిట్ కాకపోతే దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు చేసే భూమిని రైతులంతా నలభై లక్షలు ముప్పై లక్షలు తీసుకొని ఎగ్జిట్ లేకుండా మరీ దారుణంగా ఎగ్జిట్ ఇవ్వకుండా ఇక్కడ గవర్నమెంట్ సహకరిస్తుంది. ఖచ్చితంగా ఎగ్జిట్ కావాలి. ఇక్కడ ఉన్న గ్రామాలకు అన్నిటికీ కావాలంటే దాదాపుగా రైతులంతా కూడా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, అమర దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎగ్జిట్ ఖచ్చితంగా ఎగ్జిట్ ఇచ్చేంత వరకు ఇక్కడ దీక్ష చేస్తాం మేము. పనులు నడవము ఇక్కడ. ఖచ్చితంగా ఎగ్జిట్ చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ thank you.
ఈరోజు దంసలాపురం వద్ద గ్రీన్ఫీల్డ్ హైవేపై ఎగ్జిట్ కావాలని ఇక్కడున్న గ్రామ ప్రజలు ప్లస్ చింతకాని మండలానికి సంబంధించిన ప్రజలు, ఖమ్మం నగరానికి సంబంధించిన ప్రజలు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కలిసి ఇక్కడ ఎగ్జిట్ కావాలని కోరుకోవడం జరుగుతుంది. గత నాలుగు నెలల నుంచి ఈ ఎగ్జిట్ కొరకు మా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము. దీనికి సంబంధించి నేషనల్ మినిస్టర్ నితిన్ గడ్కరీ గారికి మా విన్నపాలు పంపించడం జరిగింది. అలాగే బిఎల్ వర్మ కేంద్ర సహాయ మంత్రివర్యులు ఈ ప్రదేశం మీదకి వచ్చి ఇక్కడ పరిశీలించి ఆయన కూడా ఇక్కడ నుంచి రిపోర్ట్ పంపించడం జరిగింది ఇక్కడ ఎగ్జిట్ కావాలని. కానీ ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు దీని ఎగ్జిట్ ఇవ్వటం వల్ల ఎంతో ఖర్చు అయింది, డెబ్బై కోట్లు అయింది, ఎనభై కోట్లు అయింది అని కథలు చెప్పి ఈ ఎగ్జిట్ రాకుండా అడ్డుకోవటం జరుగుతుంది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే డెబ్బై కోట్లైనా ఎనభై కోట్లైనా ప్రజల సొమ్ము, ప్రజల డబ్బులతో, ప్రజల కోసం, ప్రజల సౌకర్యార్థం కోసం ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అటువంటి అప్పుడు ఈ ప్రజలకి అందుబాటులో లేకుండా రోడ్డుని ఎగ్జిట్ లేకుండా ఆకాశంలో బ్రిడ్జిలతో రూపంలో నిర్మాణం చేసుకోవడం పోతే దేనికి ఉపయోగం? అది మాకు ఒక ఎకరం భూమి నాలుగు కోట్ల ఐదు కోట్ల రూపాయలు ఉన్న భూమిని ఇక్కడ ముప్పై లక్షలు నలభై లక్షలు ఇచ్చి రోడ్డు కింద తీసుకోవడం జరిగింది. కానీ అటువంటి రైతులకు కూడా ఇక్కడ రోడ్డు ఎక్కే అర్హత లేదంటూ ఈ కార్యక్రమాలు చేయటం, రోడ్డు నిర్మాణం చేయటం అనేది సమంజసం కాదు. ఈ రోడ్డు నిర్మాణం మేము గత నాలుగు నెలల క్రితం వర్క్ ఆఫ్ చేయించడం జరిగింది. మళ్ళా ఈ రోజు పని మొదలుపెట్టి వర్క్ చేస్తుంటే ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ పనిని నిలుపుదల చేయడం జరుగుతుంది. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ ఇక్కడ ఎగ్జిట్ లేకుండా మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ముచ్చట లేదు. ఈ దీనికోసం ఎంతకైనా తెగించడానికి సిద్ధంగాను. ఈ పనిని ఇక్కడ కనుక మళ్ళా మా విన్నపాన్ని కాదని పని మొదలుపెట్టి చేస్తే మాత్రం మేము దేనికైనా రిలా